Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మన వివరాలు చూసుకుంటే 2008 డిఎస్సి జాబితాలో అక్రమాలంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. మంత్రివర్గ ఉపసంఘంలో ఉన్న మంత్రుల ఇలాకాలోనే నిబంధనలకు పాతర అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికైతే కొంత బలం చేకూర్చే విధంగానే వార్త అయితే రావడం జరిగింది. కొత్తగా 25 మందికి అవకాశం, గత జాబితాలో ఉన్న 13 మంది పేర్లు గల్లంతు, నిలదీయడంతో 5 పేర్లు యాడు, ఇంకా 8 మందికి అన్యాయం, అభ్యర్థుల జీవితాలతో ఆటలు అంటూ ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. అధికారుల తీరుపై ఆరోపణలు, డీఈఓ పొంతనలేని సమాధానం, విచారణ జరిపితే అక్రమాలు బహిర్గతం అవుతాయంటున్న అభ్యర్థులు, దీనికి సంబంధించి అయితే వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే ఈ వార్తను చూసుకుంటే కొంత అక్రమాలు జరిగాయంటూ మనకైతే అర్థమవుతుంది. సో ఏదేమైనప్పటికీ 2008 2024 అంటే దాదాపు 16 సంవత్సరాల గ్యాప్ కాబట్టి అప్పుడు ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఇప్పుడు ఎవరు సెలెక్ట్ కాలేదనే విషయం జనాలకు ఎక్కువ తెలియదు. ఓన్లీ లీస్ట్ ఎవరైతే తీసుకున్నారో వారికి మాత్రమే ఎక్కువ అవగాహన ఉంటుంది. సో కాబట్టి కొద్దిగా వారిని మభ్యపెట్టి వారిని కన్విన్స్ చేయగలిగితే సో కొంత అక్రమాలకైతే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. మనం దీనికి సంబంధించి చూసుకుంటే 2008లో ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వం డిఎస్సి నిర్వహించింది. ఆ సమయంలో జారీ చేసిన నోటిఫికేషన్లో అన్ని పోస్టులకు బీఈడి మరియు డిఈడి అభ్యర్థులు అర్హులంటూ స్పష్టంగా పేర్కొంది. ఆ తర్వాత నోటిఫికేషన్కు భిన్నంగా జీవో నెంబర్ 28 జారీ చేసి అందులో ప్యాటర్న్ మార్చిందంటూ ఇవ్వడం జరిగింది. 70% పోస్టులను కామన్గా పేర్కొంటూ 30% పోస్టులకు మాత్రం డిఈడి చేసిన వాళ్ళు మాత్రమే అర్హులంటూ పేర్కొనడం జరిగింది. దీని ద్వారా తమకు అన్యాయం జరుగుతుందని భావించిన బీఈడి అభ్యర్థులు అప్పుడే కోర్టును ఆశ్రయించారు. ఆ పరిస్థితుల్లోనే ప్రభుత్వం 2010 జూన్లో నోటిఫికేషన్ నిబంధనలకు అనుగుణంగానే జిల్లాల వారీగా మెరిట్ జాబితా ప్రకటించింది. దాని ప్రకారం దానికి అనుగుణంగానే మెరిట్ జాబితానైతే ప్రకటించడం జరిగింది. మళ్ళీ నియామకాల సమయంలో మాత్రం జీవో నెంబర్ 28లోని నిబంధనలను అమలు చేసింది. దీంతో మెరిట్ జాబితాలో ఉండి కూడా తమకు ఉద్యోగం రాకపోవడానికి గల కారణాలను వివరిస్తూ బీఈడీ అభ్యర్థులు మరోసారి కోర్టును ఆశ్రయించారు. అంతేకాదు, నోటిఫికేషన్ జారీ చేసిన నాటి నిబంధనలనే పరిగణలోకి తీసుకుని తమకు నియామకాలు చేపట్టాలని ఇన్నాళ్ళు పోరాటం చేస్తూ వచ్చారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. చివరకు దాదాపు 16 ఏళ్లుగా ఉద్యోగం కోసం పోరాటం ఫలించిందంటూ మనకు 2008 డిఎస్సి బాధ్యతకు సంబంధించి అయితే వార్త తెలుసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ రెగ్యులర్ పోస్టా కాంట్రాక్ట్ పోస్టా పక్కన పెడితే 2008 నుంచి 16 ఏళ్ల పోరాటానికి ఈరోజైతే కొంత ఫలితం దక్కింది అనుకోవచ్చు. ఇందులో మరికొంతమందికి అయితే అన్యాయం అయితే జరుగుతుందని చెప్పి అనుకోవచ్చు. మరి దీనిపైన వారు కోర్టును ఆశ్రయిస్తే మరి ముందు ముందు ఏ విధంగా స్పందిస్తుంది అనేది మీకు అప్డేట్ రాగానే చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నిలిచిన స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల వెరిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. పలు జిల్లాల్లో డిఎస్సిలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిలిచిపోయింది. కొన్ని జిల్లాల్లో ఇంకా 1:3 జాబితాలు విడుదల కాలేదంటూ మనకైతే వార్త చూసుకోవచ్చు. కోర్టు కేసుల కారణంగా నిలిచినట్టు అధికారులు ప్రకటించారు. శనివారం వరకు ఎస్జిటి, స్కూల్ అసిస్టెంటు, భాషా పండితులు, పీఈటీ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి కాగా స్పెషల్ ఎడ్యుకేషన్ వెరిఫికేషన్ పూర్తి కాలేదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. కోర్టు కేసులు లేని జిల్లాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేశామంటూ పాఠశాల విద్యాశాఖ అయితే పేర్కొనడం జరిగింది. ఇది మనకు స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా జపాన్ టూర్కు నవోదయ విద్యార్థి అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. చొప్పదండి జవహర్ నవోదయ విద్యాలయంలో 12వ తరగతి చదువుతున్న రిత్విక్ రెడ్డి జపాన్ టూర్కు ఎంపికైనట్టు ప్రిన్సిపల్ అయితే మనకు పేర్కొనడం జరిగింది. దేశవ్యాప్తంగా 660 నవోదయ విద్యాలయాలు ఉండగా అందులో 20 మందిని పూర్తిగా మెరిటోరియస్ బేసిస్పై ఎంపిక చేసినట్టు పేర్కొనడం జరిగింది. జపాన్ టూర్కు ఎంపికైన ఈ రిత్విక్ రెడ్డికి ప్రిన్సిపల్ అభినందించారంటూ వార్త చూసుకోవచ్చు. ఒక పేద విద్యార్థి మనకు 12వ తరగతిలోనే జపాన్ టూర్కు సెలెక్ట్ కావడం, జపాన్ టూర్కు వెళ్ళడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఓన్లీ ఇది ఒక నవోదయ వల్లనే సాధ్యమైందని చెప్పుకోవచ్చు. ప్రతి పేరెంటు ఒకసారి ఆలోచించుకోవాలి. నవోదయ ఎగ్జామ్ అనేది 5వ తరగతి చదువుతున్న విద్యార్థులకు కండక్ట్ చేయడం జరుగుతుంది. 6వ తరగతికి ప్రవేశానికి అయితే అవకాశం ఉంటుంది. సో అవకాశాన్ని అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం ఇప్పుడు కూడా ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్వీకరిస్తుంది. సో తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి తెలుసుకుని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. నవోదయలో విద్య చదువుకోవడం అనేది మీరు ఉన్నత శిఖరాలకు మార్గం వేసుకున్నట్టుగానే భావించుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నీట్ కౌన్సిలింగ్లో ఈడబ్ల్యూఎస్ ఎందుకు అమలు చేయడం లేదంటూ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. వైద్య విద్యా కోర్సులు ఎంబీబీఎస్, బీడీఎస్, పీజీ 2024-25 అడ్మిషన్లలో అగ్రవర్ణ పేదలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎందుకు అమలు చేయడం లేదంటూ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ అదేవిధంగా కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్కి అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. తదుపరి విచారణలోగా కౌంటర్ దాఖలు చేయాలంటూ ఆదేశించింది. తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా వేసింది. నీట్ సీట్ల భర్తీలో అగ్రవర్ణ పేదలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు చేయడం లేదు. ఈ రిజర్వేషన్ల అమలుకు మార్గదర్శకాలు రూపొందించాలంటూ జనవరి 31న కాళోజీ విశ్వవిద్యాలయం లేఖ రాసినా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన లేదంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమలుకు వెంటనే మార్గదర్శకాలు రూపొందించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించాలంటూ పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. దీనిపైన హైకోర్టు అయితే కాళోజీ విశ్వవిద్యాలయాన్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే ప్రతివాదిగా చేస్తూ నోటీసులు అయితే పంపించడం జరిగింది. దీనిపైన ఏ అప్డేట్ ఇచ్చినా కూడా మీకు వెంటనే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా BSc nursing admission counselling notification విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. 6 నుంచి 14వ తేదీ వరకు ఆన్లైన్ దరఖాస్తుకు అవకాశం. దీనికి సంబంధించి చూసుకుంటే బీఎస్సీ నర్సింగ్ కోర్సు మొదటి ఏడాది ప్రవేశాలకు కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం శనివారం అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. టీజీఈఏపీ సెట్ 2024 అర్హత సాధించిన విద్యార్థులు 4 ఏళ్ల బీఎస్సీ నర్సింగ్ కోర్సులో ప్రవేశాలు పొందవచ్చు. ఆసక్తి ఉన్న విద్యార్థులు ఆన్లైన్ పద్ధతిలో ఈ నెల 6వ తేదీ ఉదయం 9 గంటల నుంచి 14వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు ధృవపత్రాలను కూడా అప్లోడ్ చేయాలంటూ మనకు సూచించడం జరిగింది. మనకు 14వ తేదీ చివరి తేదీ నైటు 11-12 గంటల వరకు ఉంటుందంటూ అనుకుంటారు. కానీ 14వ తేదీ సాయంత్రం 6 గంటల వరకే టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి 14వ తేదీ కంటే ముందే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందంటూ మనకైతే వార్త ఇవ్వడం జరిగింది. 24,466 మంది హాజరయ్యారు.
రాష్ట్రంలోని 11,062 టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డీఎస్సీ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ శనివారంతో ముగిసింది. ఒక్కో పోస్టుకు 1:3 చొప్పున మొత్తం 25,924 మందికి వెరిఫికేషన్ కోసం విద్యాశాఖ పిలిచింది. కాగా ఈ ప్రక్రియకు మొత్తం 24,466 మంది మాత్రమే హాజరయ్యారంటూ ఇవ్వడం జరిగింది. అయితే హైకోర్టు ఆదేశాలతో స్పెషల్ ఎడ్యుకేషన్ కేటగిరీలో టీచర్ పోస్టులకు సంబంధించి 18 జిల్లాల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభం కాలేదు. కాగా అందులోని 5 జిల్లాలకు పర్మిషన్ రాగా వారికి ఆదివారం నిర్వహించనున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ నెల 9న ఎల్బీ స్టేడియంలో డిఎస్సి ద్వారా ఎంపికైన కొత్త టీచర్లకు నియామక పత్రాలను అందిస్తామంటూ ముఖ్యమంత్రి ప్రకటించిన నేపథ్యంలో దానికి అనుగుణంగా విద్యాశాఖ అధికారులు అయితే ఏర్పాట్లు ముమ్మరం చేశారంటూ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే డిఎస్సికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముగిసిందంటూ పేర్కొనడం జరిగింది. సో మిగిలిన వారికి ఏమైనా ఉంటే వాటి తదుపరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా రెవెన్యూ శాఖలో కొత్తగా 5,000 కొలువులు, డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంటు, పోస్టుకు జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ లేదా విలేజ్ రెవెన్యూ సెక్రటరీ పేర్ల పరిశీలన అంటూ ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కొత్తగా 5,000 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. రాష్ట్రంలో కొత్తగా మరో 5,000 సర్కారు కొలువులను సృష్టించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రెవెన్యూ శాఖలో ఈ ఉద్యోగాలను కల్పించాలంటూ సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ పోస్టుకు junior revenue officer, village revenue secretary వంటి కొన్ని పేర్లను పరిశీలిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. మొత్తం 10,054 రెవెన్యూ గ్రామాలు ఉండగా సగం గ్రామాలకు ఈ రెవెన్యూ అధికారులను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నియమించాలంటూ భావిస్తుంది. అంటే 5,000 మందికి కొత్తగా ఉద్యోగాలు రానున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇంకో సగం పోస్టులను అయితే ఇప్పటికే ఉన్న ఉద్యోగులతో సర్దుబాటు చేయాలంటూ ప్రభుత్వం యోచిస్తుంది. కొత్త ఉద్యోగాలు కల్పించడంతో పాటు గత ప్రభుత్వ హయాంలో గ్రామ స్థాయిలో విచ్ఛిన్నమైన రెవెన్యూ వ్యవస్థను తిరిగి గాడిన పెట్టనున్నట్టు ఆ శాఖ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే మనకు 5,000 ఉద్యోగాలు కొత్తగా రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. దీనికైతే డిగ్రీ అర్హత అంటూ పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏ విధి విధానాలు వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఒక్కరికే 2 పోస్టులు రావు. తొలుత స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల, ఆ తర్వాతే ఎస్జిటి జాబితా అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే కొంత మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ హయ్యర్ క్యాడర్ కాబట్టి ఎస్జిటి వదిలేసి స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళే అవకాశం ఉంది. సో స్కూల్ అసిస్టెంట్ ఫిల్ చేసిన తర్వాతనే మనకు ఎస్జిటి ఫిల్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీంతో మనకు నెక్స్ట్ ఉన్న విద్యార్థులకు అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకు బ్యాక్లాగ్ ఏర్పడే అవకాశం అయితే లేదు. సో ఇదైతే ప్రభుత్వం తీసుకుంటున్న ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. దీని గురించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పిఎం యశస్వికి దరఖాస్తుల ఆహ్వానం అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. పిఎం యశస్వికి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు అయితే శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారంటూ ఇవ్వడం జరిగింది. స్కాలర్షిప్ల కోసం బీసీ మరియు ఈబీసీ విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు పేర్కొనడం జరిగింది. ఎంపికైన 9 మరియు 10వ తరగతి విద్యార్థులకు 75,000 చొప్పున ఉపకార వేతనం అయితే అందిస్తామంటూ పేర్కొనడం జరిగింది. ఇంటర్ విద్యార్థులకు 1.25 లక్షల చొప్పున ఇవ్వనున్నట్టు ఈ నెల 31 వరకు దరఖాస్తు చేసుకోవాలంటే అయితే సూచించడం జరిగింది. పట్టణంలో వార్షిక ఆదాయం 2 లక్షలు, గ్రామీణ ప్రాంతాల్లో 1.50 లక్షలు మించరాదంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే పిఎంఎస్ఎస్వికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారైతే ఈ 31 వరకు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన ప్రత్యేకమైన వీడియో కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వరుసగా 4 ఏళ్లు నివాసం ఉంటే స్థానిక కోటా సీట్లకు అర్హులే అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇది కాళోజీ మెడికల్ యూనివర్సిటీకి హైకోర్టు ఆదేశం అంటూ మనం అయితే చూసుకోవచ్చు. తెలంగాణలో వరుసగా 4 ఏళ్లు నివసించి నీట్ అర్హత పరీక్ష రాసినట్లయితే మెడికల్ అడ్మిషన్లో స్థానిక కోటా కింద పరిగణించాలంటూ కాళోజీ నారాయణరావు వైద్య విశ్వవిద్యాలయానికి అయితే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. 2019 నుంచి తెలంగాణలో ఉంటూ ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించిన స్థానిక కోటా కింద పరిగణించకపోవడాన్ని సవాలు చేస్తూ స్టూడెంట్ అయితే హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దీనిపైన ప్రధాన న్యాయమూర్తి విచారణ చేపట్టి పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పిటిషనర్ 10వ తరగతి వరకు దుబాయ్లో చదువుకుని 2019లో తెలంగాణకు వచ్చి ఇక్కడే ఇంటర్మీడియట్ పూర్తి చేశారన్నారు. 4 ఏళ్లు స్థానిక నివాసానికి సంబంధించి శేరిలింగంపల్లి ఎంఆర్ఓ జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రాన్ని అందజేశామంటూ పేర్కొనడం జరిగింది. ఇరుపక్షాల వాదనలను విన్న ధర్మాసనం పిటిషనర్ 4 ఏళ్లు తెలంగాణలో నివసించారని, మెడికల్ అడ్మిషన్లు స్థానిక కోటా కింద పరిగణించాలంటూ ఆదేశించడం జరిగింది. ఇది మనకు వరుసగా 4 ఏళ్లు కనుక ఉంటే స్థానిక కోటా సీట్లకు అర్హులే అంటూ హైకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. ఇది ఓన్లీ ఒక మెడికల్ కౌన్సిలింగ్కి సంబంధించి మాత్రమే వర్తిస్తుంది. మిగతా వాటికైతే 1 నుంచి 7వ తరగతి లోపు నివాస ధృవీకరణ ఉన్నప్పుడు మాత్రమే మనకు స్థానిక కోటా వర్తిస్తుంది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా డిఎస్సికి నకిలీల బెడద అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. తప్పుడు స్థానికతతో ధృవపత్రాలు సమర్పిస్తున్న పలువురు అభ్యర్థులు అంటూ ఇవ్వడం జరిగింది. ఇదైతే మనకు చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్కూల్ టీచర్ జాబ్ అనేది సివిల్స్ తర్వాత ఒక ఉన్నతమైన పోస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి అంత కాంపిటీషన్ ఉంటుంది, అంత క్రేజీ ఉంటుంది. కాబట్టి ఈ ఉద్యోగాలకు ఎలాంటి చిన్న అవకాశం దొరికినా కూడా వదులుకునే ప్రయత్నం అయితే చేయడం లేదు. సో దీనికి సంబంధించి చూసుకుంటే ప్రభుత్వం ప్రకటించినట్టు ఈ నెల 9న నియామక పత్రాలు అందజేస్తారో లేక వాయిదా వేస్తారో అన్నట్టు సందేహాలు అయితే అభ్యర్థులు వ్యక్తమవుతున్నాయంటే ఇవ్వడం జరిగింది. చాలామంది అభ్యర్థులు నకిలీ స్థానికత పత్రాలు సమర్పిస్తున్నట్టు ఫిర్యాదులు వస్తుండటంతో వాటిని పరిశీలించాకే నియామక పత్రాలు ఇవ్వాలని అధికారులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఎక్కడ ఏ పొరపాటు జరిగినా న్యాయ సమస్యలు వస్తాయంటూ ఉన్నతాధికారులు అయితే భావించడం జరుగుతుంది. అడ్డదారిలో సర్టిఫికెట్లు అంటూ వార్త చూసుకోవచ్చు. టీచర్ పోస్టును ఎలాగైనా చేజిక్కించుకోవడానికి అన్ని జిల్లాల్లోనూ అభ్యర్థులు నకిలీ స్థానికతతో సర్టిఫికెట్లు తెస్తున్నట్టు ఫిర్యాదులు అయితే వస్తున్నాయి. ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున రాష్ట్ర అధికారులు మెరిట్ లిస్టును అయితే జిల్లాలకు పంపగా అందులో ఎవరి లోపాలు ఏమిటని అభ్యర్థులు అయితే పరస్పరం కూఫీ లాగుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఒకరిపై మరొకరు ఫిర్యాదు చేసుకుంటున్నారంటూ ఇవ్వడం జరిగింది. నిబంధనల ప్రకారం 1 నుంచి 7వ తరగతి వరకు అభ్యర్థి 4 ఏళ్లు ఎక్కడ చదివితే అక్కడే స్థానికతగా పరిగణిస్తారు. గతంలో 4 నుంచి 10వ తరగతి వరకు 4 ఏళ్లు పరిగణలోకి తీసుకునేవాళ్ళు. ఉన్నత క్లాసులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వద్ద ఆ రికార్డులు తప్పకుండా లభించే వీలుండేది. కానీ ఇప్పుడు 1 నుంచి 7వ తరగతి నిబంధన ఉండటంతో ఏదో ఒక స్కూల్ నుంచి అభ్యర్థులు అయితే ధృవీకరణ తెస్తున్నారు. దీన్ని పరిశీలించేందుకు విద్యాశాఖ వద్ద సరైన రికార్డులు లేక కరోనా వ్యాప్తి అనంతరం చాలా వరకు ప్రైవేటు ప్రాథమిక స్కూలు మూతపడడం వల్ల వాటిలో చదివిన విద్యార్థుల రికార్డులు ప్రభుత్వం వద్ద పక్కగా లేవు. దీన్ని అవకాశంగా తీసుకున్న అభ్యర్థులు నకిలీ సర్టిఫికెట్ తెస్తున్నారంటూ అధికారులకైతే అందుతున్న ఫిర్యాదులను బట్టి తెలుస్తుంది. మరోవైపు ఆర్థికంగా వెనుకబడిన వర్గాల కోటాలను నకిలీ సర్టిఫికెట్ వస్తున్నాయంటూ ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. సాధారణంగా ఇవి అధికారికంగా వచ్చే ధృవపత్రాలు కావడంతో పెద్దగా ఇబ్బంది ఉండదంటూ అధికారులు అయితే భావించడం జరిగింది. చాలా చోట్ల అనర్హులు ఈ పత్రాలు తీసుకురావడం గందరగోళానికి దారితీస్తుందంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. మోసాల్లో కూడా కొన్ని మచ్చుకు సంబంధించి కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో కొంత ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి దీనికి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో మొత్తానికైతే డిఎస్సికి నకిలీల బెడద అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే వరిష్ఠలో ఉన్నారో వారైతే మీ యొక్క సర్టిఫికెట్లే కాకుండా మీ పక్క వారి యొక్క సర్టిఫికెట్ కూడా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు ఏ ఒక్క చిన్న పొరపాటు చేసినా కూడా మీకు ఉద్యోగం పోయే అవకాశం ఉంది. సో అభ్యర్థులు అయితే ప్రతి విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. అదేవిధంగా టీకొట్టు శివకు 5 కొలువులు అంటూ ప్రధానంగా వార్త రావడం జరిగింది. సో మనం దీనికి సంబంధించి చూసుకుంటే పోటీ పరీక్షల్లో పెద్దపల్లి జిల్లా ధర్మారం యువకుడి సత్తా అంటూ ఇవ్వడం జరిగింది. గత మార్చిలో గురుకుల జేఎల్, అదేవిధంగా పీజీటీ, టీజీటీలో ప్రతిభ, తాజాగా జేఎల్ మరియు డిఎస్సిలో విజయడంక అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇతను ఒకటే సబ్జెక్టు నమ్ముకున్నాడు, ఆ సబ్జెక్టుకు సంబంధించి ప్రిపరేషన్ అయితే కొనసాగించాడు. కాబట్టి ఇతను రాసిన జేఎల్ కానీ, పీజీటీ కానీ, టీజీటీలో కానీ సబ్జెక్టుకు సంబంధించే పేపర్ అయితే ఉంటుంది. అదేవిధంగా జేఎల్ మరియు డిఎస్సిలో కూడా సబ్జెక్టుకు సంబంధించిన పేపర్లోనే సత్తా చాటడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఇతని దృష్టి ఒక విషయం నేర్చుకోవచ్చు. మనం ఒక సబ్జెక్టును కనుక ఖచ్చితంగా నమ్ముకుంటే ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఏ ఎగ్జామ్ రాసినా కానీ దానికి సంబంధించిన సిలబస్, దానికి సంబంధించిన ప్యాటర్న్ తోటి మనం ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఉద్యోగ అవకాశం అయితే ఉంటుంది. మనం చదువుతున్న ప్యాటర్న్ ఒకటి, సిలబస్ ఒకటి ఉండి మనం రాస్తున్న ఎగ్జామ్ ఇంకోటి ఉంటే ఉద్యోగం అయితే వచ్చే అవకాశం ఉండదు. సో కాబట్టి మన యొక్క ప్రిపరేషన్, మన యొక్క స్ట్రాటజీ అనేది మనం రాబోవు ఒక 7-8 నోటిఫికేషన్ సంబంధించి స్ట్రాటజీ చూసుకొని దాని యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయాలి. అప్పుడే మనకు విజయావకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇతను సబ్జెక్ట్ నమ్ముకున్నాడు, సో దానికి అనుగుణంగా ప్రిపరేషన్ కొనసాగించాడు. అతను సబ్జెక్టు మీద స్కిల్, నైపుణ్యం అనేది వచ్చింది కాబట్టి ఏ ఎగ్జామ్ రాసినా కూడా వచ్చే అవకాశం ఉంది. సో మీరు కూడా ఆ స్థాయికి రావాలి. సో మీరు ఏ ఎగ్జామ్ రాసినా కూడా, ఇప్పుడు రైల్వే తీసుకుంటే మ్యాథ్స్ మీద ఎక్కువ కమాండ్ ఉంటే ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ అయితేనేమో దానికి సబ్జెక్ట్ మీద బాగా ప్రావీణ్యం ఉంటే దానికి సంబంధించిన సిలబస్ వస్తుంది. రైల్వేకు ప్రిపేర్ అవుతూ స్కూల్ అసిస్టెంట్ రాస్తే వచ్చే అవకాశం ఉండదు. సో మీరు ప్రిపేర్ అవుతున్న సిలబస్ను బట్టి మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారో దానికి అనుగుణంగా మీరు ఎంచుకునే ప్రయత్నం చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇతనే మనకు ఆదర్శం అని చెప్పుకోవచ్చు. ఇలా ఇతనే కాకుండా ఇలాంటి వారు మనకు పేపర్లో రాకుండా చాలామంది మన ఊరికొకరు, మండలానికి ఒకరు ఖచ్చితంగా ఉంటారు. సో వారే మనకు ఇన్స్పిరేషన్ అని చెప్పి అనుకోవచ్చు. సో సక్సెస్ అయిన తర్వాతనే నీ గురించి పేపర్లో వస్తుంది. సక్సెస్ కాక ఎంతో ప్రతిభ ఉండి నిరుద్యోగం మిగిలిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. సో కాబట్టి అలాంటి వారిలో మీరు ఉండకుండా మీ యొక్క ప్లానింగ్, మీ యొక్క ప్రిపరేషన్ అనేది సక్సెస్కు మార్గంగా ఉండాలి, ఫెయిల్యూర్కు ఉదాహరణగా ఉండకూడదు. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.